వైసీపీలో గందరగోళం నెలకొన్నట్లుగా తెలుస్తోంది. కర్నూలు ఎంపీగా పోటీ చేయడానికి విముఖత చూపుతున్న మంత్రి గుమ్మనూరు జయరాం వైసీపీకి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తో టచ్ లోకి వెళ్లినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఆలూరులో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగొచ్చని అనుకుంటున్నారు. రైట్, వైసీపీలో గందరగోళం నెలకొన్నట్లుగా తెలుస్తోంది. కర్నూలు ఎంపీగా పోటీ చేయడానికి విముఖత చూపుతున్న మంత్రి గుమ్మనూరు జయరాం వైసీపీకి గుడ్ బై చెప్పే ఆలోచన నెలకొన్నట్లుగా తెలుస్తోంది. కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తో టచ్ లోకి వెళ్ళినట్లుగా కూడా ప్రచారం జరుగుతోంది. ఆలూరులో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగబోతున్నారని కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ కర్నూలు నుంచి మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. రైట్ కృష్ణ, మనం చూస్తున్నాం వైసీపీకి ఒక్కొక్కరుగా అసంతృప్తవాదులు రాజీనామాలు చేస్తూ బయటకు వస్తున్నటువంటి పరిస్థితి, పార్టీలు మారుతున్నటువంటి పరిస్థితి. కొంతమంది టీడీపీలో చేరుతుంటే కొంతమంది కాంగ్రెస్ లో టచ్ లోకి వెళ్తున్నారు ఆఫ్టర్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత. సో ఎటుపక్క వెళ్తున్నారు అనుకోవచ్చు జయరాం?
ఎస్ ఆశా, ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన 4 జాబితాల్లో కూడా అభ్యర్థులకు, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సరైన సముచిత స్థానం లేకపోవడంతో ప్రస్తుతం పార్టీలో అంతర్గతంగా ఆందోళన నెలకొంది. ఎవరికి టికెట్లు వస్తాయి, ఎవరికి టికెట్లు రావన్న మీమాంస కూడా నెలకొంది. ప్రస్తుతం కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం కూడా ఆదిలోనే టికెట్ కేటాయించకపోవడము, అక్కడే ఉన్న చిప్పగిరి జెడ్పీటీసీ విరూపాక్షి టికెట్ కేటాయించి ఇన్ఛార్జిగా ఆయన బాధ్యతలు అప్పచెప్పడంతో ప్రస్తుతం విరూపాక్షి కూడా ఆలూరు నియోజకవర్గంలో పలు గ్రామాల్లో ముమ్మరంగా కలియరు జరుగుతున్నారు. ఇదే విషయాల్ని అంశాలు తీసుకునే గుమ్మనూరు జయరాం కూడా ఎంపీ టికెట్ తన జేబులో ఉందని చెప్పి ఈ మేరకు కార్యకర్తలతో ఒక తగు నిర్ణయం తీసుకుంటామని మంత్రి గుమ్మనూరు జయరాం కూడా పదే పదే పలుసార్లు మీడియాకు వెల్లడించారు. ఈ నేపథ్యంలో కార్యకర్తలతో కూడా ఆయన ప్రధానంగా పలు పర్యాయాల సమావేశం అనంతరం ఆయన ఎంపీగా వద్దు, ఎంపీగా అయితే తాను గెట్టని కాలేనన్న ఉద్దేశంతోనే ఎమ్మెల్యేగా కావాలని చెప్పి ప్రస్తుతం ఆయన ఆలూరుతో పాటు మంత్రాలయము, గుంతకల్ నియోజకవర్గాలు కూడా ఆయన అధిష్టానం ముందర అధిష్టానం దృష్టికి తీసుకున్నట్టు తెలిసింది. ఇందుకు కూడా అధిష్టానం ససేమిరాలు ఒప్పుకోకపోవడంతో ప్రస్తుతం ఆయన బళ్ళారి కర్ణాటకలోని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ తన సోదరుడు నాగేంద్ర వద్ద ముమ్మరంగా మంత్రాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ప్రస్తుతం ఆలూరు గాని మంత్రాలయం గాని గుంతకల్ కానీ ఈ మూడు నియోజకవర్గాల్లో పార్టీ టికెట్ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే తాను వైఎస్ఆర్సీపీలో పార్టీలో కొనసాగుతానని, లేని పక్షంలో తాను దారి తాను చూసుకుంటానని చెప్పి వలయ పదవాలు అధిష్టానానికి అల్టిమేట్ కూడా జారీ చేశాడు. ఇదే నేపథ్యంలోనే ప్రస్తుతం చిప్పగిరి జెడ్పీటీసీ విరూపాక్షి కూడా ఆ గ్రామాల్లో తిరుగుతున్నాడు. ఈ మేరకు గుమ్మనూరు జయరాంను కలిసేందుకు కూడా పలు పర్యాలు పోయినప్పటికీ మంత్రి గుమ్మనూరు జయరాం విరూపాక్షికి అందుబాటు లేకపోవడంతో ఆయన వంతుకు ఆయన వంతు పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. ఈ నేపథ్యంలో తనకు టికెట్ ఎటువంటి పరిస్థితిలో రాదనే ఉద్దేశంతోనే మంత్రి గుమ్మనూరు జయరాం డికే శివకుమార్ దగ్గర ప్రస్తుతం కర్ణాటకలో ఉన్నాడు. కర్ణాటక నుంచి ఢిల్లీ వెళ్లేందుకు కూడా ఆయన యత్నిస్తున్నాడు. ప్రస్తుతం షర్మిల పార్టీ కాంగ్రెస్ పార్టీలో షర్మిల కాంగ్రెస్ పార్టీకి చేరడంతో ఆయన పార్టీలో చేరేందుకు ఆయన సునాయాసంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు దగ్గర దగ్గర గుంతకల్లు, ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు నియోజకవర్గాలు కూడా తాను కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థులు నిలబెట్టి గెలిపిస్తానని చెప్పి భరోసా కూడా డికే శివకుమార్ ఇచ్చినట్టు తెలుస్తోంది.
Right Krishna, thanks for the update.